Hello everyone, welcome back to our channel. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి కూడా అని పిలుస్తారు. భక్తుల నమ్మకం అయితే ఇదేనండి. కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలవవచ్చు, వైకుంఠ ఏకాదశి కూడా అనవచ్చు. ఇక్కడ ఉత్తర ద్వారం నుండి మనము దర్శనం చేసుకున్నామంటే ఈరోజు చాలా మంచిది. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభా శుభాకాంక్షలు. ఇంకా ఇక్కడ రూట్ చూడండి. ఫస్ట్ మేము ఏ రూట్లో వెళ్తున్నాం అనేసి, ఇది యూనివర్సిటీ రూట్ అండి. అంటే ద్రావిడ యూనివర్సిటీ గుడిపల్లి. ఈ రూట్లో ఇది హాస్టల్ అండి, అమ్మాయిల హాస్టల్ ఇలా ఉంటుంది. హాస్టల్కి యూనివర్సిటీ ఎంత దూరం ఉంటుందంటే కొద్దిగా దూరంగానే ఉంటుంది. వాక్ చేస్తూ వెళ్ళిపోవచ్చు కాలేజీకి. ఇదండి యూనివర్సిటీ క్యాంపస్ అంతా. నేను లోపలికి వెళ్ళలేను కదండి, బయట నుండి తీస్తాను వీడియో. ఇదండి యూనివర్సిటీ. ఇది ఇక్కడ చాలా చాలా భవనాలు అయితే ఉన్నాయండి. ఏదేదో నాకైతే సరిగ్గా తెలియదు, కానీ వీడియో అయితే తీసాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మేము ఈరోజు వైకుంఠ ఏకాదశికి గుడికి వెళ్ళామండి. గుడిలో కూడా కొన్ని వీడియోస్ అయితే మేము తీసానండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూడండి, నాకు సపోర్ట్ చేయండి. యూనివర్సిటీకి సంబంధించిన బిల్డింగ్ అండి ఇది కూడా. అక్కడ ఏదో బోర్డు వేశారు. ఈ విధంగా అయితే యూనివర్సిటీ రూట్లో అయితే వెళ్ళాము. ఇంకా వెళ్తూనే ఉన్నామండి, చూద్దాము. ఇక్కడైతే ఇది కూడా యూనివర్సిటీ రూట్లోనే. ఇంకా మేమైతే అంత స్కిప్ చేసానండి, ఎక్కువ తీయలేదు నేను. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. చూడండి ఎన్ని వెహికల్స్ అయితే స్టాప్ అయిందో. ఇక్కడ కార్లు, బైకులు అన్నీ ఉన్నాయి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే నేను మామూలుగా గుడి ఉంటుంది, పూజ చేస్తారు అనుకున్నాను, కానీ ఇంత హంగామా ఉందని అనుకోలేదు. బయట నుండి చూస్తే ఇంకా సరే బైక్స్, జనాలు కిటకిటలాడుతున్నారు. చూద్దాము, చూడండి వీడియో ఎలా తీసానో ఏం చేశానో అనేసి వెళ్ళి ఇప్పుడు ఫస్ట్ మేమైతే పూజకి కొబ్బరికాయ కొనుక్కున్నాము. ఇక్కడ పోలీస్ వెహికల్ అయితే కనిపించింది. అబ్బాయి ఇక్కడ పోలీసులు కూడా బందోబస్తున్నారా అని అనిపించింది. లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక వ్యాన్ కనిపించింది కదా, చూడండి డెకరేషన్ అయితే అద్దరిపోయిందండి. అంటే వైకుంఠ ఏకాదశికి ఇక్కడ పూజలు చేస్తారంట, చేస్తారు కాబట్టి మేము వచ్చాము. కానీ ఇన్ని రోజులైతే నాకు తెలియదు, నేను ఇదే ఫస్ట్ టైం వచ్చానండి. లాస్ట్ టైం అయితే వేరే చోటుకి వెళ్ళాము, లక్ష్మీపురం అనేసి కుప్పంలో. ఈసారి ఇక్కడ కనమనపల్లికి అయితే వచ్చాము. చూడండి బ్యాంగిల్స్ అన్ని ఐటమ్స్ పెట్టారండి, డాల్స్ ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏమంటే క్యూ లైన్ కూడా మెయింటైన్ చేస్తారండి.
ఇక్కడ నుండి లాస్ట్ నుండి ఆ లాస్ట్ వరకు ఉందండి క్యూ. దేవుని దర్శనం చేసుకోవాలంటే కొంచెం కష్టపడాలి కదా, అందుకనేసి క్యూ లైన్ అయితే పెట్టారు. మా ఆయన ఏదో సర్రని వెళ్ళిపోతున్నాడు. సరే చూద్దామనేసి నేనైతే వెనకాల వీడియో తీసుకుని వెళ్ళాను. ఇక్కడ ఏది కొన్నా ట్వంటీ రూపీస్ అని పెట్టారు. క్లిప్స్ పిల్లలకి యూజ్ అయ్యేవి. ఇంకా ఇవన్నీ కొంచెం కాస్ట్ ఉంటాయి, హండ్రెడ్ అలా ఉంటాయి. ఇంకా బ్యాగులు ఇక్కడ చూడండి, వంట సామాన్లు, వంటకు కావాల్సినవి. ఆడవాళ్ళు ఎక్కడ పోయినా వదలరు కదండి. చూడండి పోలీస్ సార్ వాళ్ళు అయితే కనిపించారు. మా పాప వెళ్ళి మాట్లాడుతుంది. ఇంకా బయట అండి, ఇది గుడి బయట ధ్వజస్తంభం దగ్గర పూజలు టెంకాయలు కొట్టేస్తున్నారు. అంటే గుడి లోపలికి వెళ్ళలేని వాళ్ళు అంటే ఇక్కడ కొట్టుకుని లోపలికి వెళ్తారేమో. ఇక్కడ లోపలండి ఎంట్రన్స్. మేము లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళాను అంటే వీడియో తీయకూడదు, ఫొటోస్ తీయకూడదు అని కండిషన్ పెట్టారండి. ఇంకా నేను ఎలా మీకు వీడియో చూపించగలను చెప్పండి. జస్ట్ ఏదో కొద్ది కొద్దిగా తీసాను, ఏమనుకోకండి. ఫోటోలు తీయకూడదు అని చెప్పేశారు వాళ్ళు. మనం చెప్పినా వినకపోతే బాగుండదు. దేవుడు మాత్రం కొద్దిగా తీసుకున్నాను నేను, దేవుని దర్శనం చేసుకుందాం అనేసి. అక్కడ తిరుమలలో మనకి ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అంత బాగా కనిపించిందండి దేవుడు అయితే. చాలా నిజంగా అంటే చాలా బాగుంది చూడండి. మబ్బుగా అసలు రాతి కుసాలు ఇవన్నీ ఎంత బాగున్నాయి చూడండి. అప్పుడు ఉన్న గుడి అండి ఇది, ఏం మార్చలేదు. దేవుడిని దర్శించుకోండి. మేమైతే నేనైతే ఈ విధంగానే వీడియో తీసాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి వీడియో తీస్తుంటే ఆ అబ్బాయి వద్దు అనేసాడు, సరే స్టాప్ చేసాను నేను. దేవుడు మొత్తం జస్ట్ కొద్దిగా తీసాను. ఇంకా ఇక్కడైతే అంత ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ విధంగా అయితే దర్శనం చేసుకొని ఇంకా బయట వెళ్దాము. కొంతసేపు కొ అంటే దర్శనం అయిన తర్వాత ఇక్కడ తీర్థప్రసాదాలు ఇచ్చారు. కొంతసేపు కూర్చొని వెళ్ళాలి కదా, గుడికి వెళ్తే కొంతసేపు కూర్చోవాలనేసి కూర్చుని లేసాము. ఇంకా సరే అనేసి వీడియో అయితే ఒక్కటి తీసుకున్నాను జస్ట్ అలా. మా వాళ్ళు ఏదో మొహమాటానికి అలా ఉన్నారు కానీ ఇక్కడ చూడండి ఎంత బాగున్నాడు కదండి దేవుడు. చూడండి చాలా చక్కగా ఉన్నారు. కానీ మా పాప అయితే ఈరోజు ఫాస్టింగ్ ఉన్నిందండి, ఆఫ్టర్నూన్ వరకు ఉన్నింది, లెవెన్ వరకు. ఇంకా అమ్మాయికి ఆకలి అనేసి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను మాత్రం ఈ దేవుడిని చూసి మొక్కొని వచ్చాను. ఇక్కడ ప్రసాదాలు అందిస్తున్నారు. ప్రసాదాలు అందరూ కూడా ఈ విధంగా తీసుకుని కూర్చుని ఒక చోట తింటున్నారండి. నెక్స్ట్ అయితే బయట ఇక్కడ షాపులు చూడండి, బొరుగుల షాపులు. ఎక్కడ మా సైడ్ అయితే ఎక్కడ ఏం జరిగినా ఇలా షాపులు అయితే ఉంటుందండి. ఈ పాప తెలిసిన పాప, మా అమ్మాయి ఫ్రెండు, వాళ్ళ స్కూల్ మేట్, హాయ్ చెప్పింది. గుడి చూడండి, గుడి బయట చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే టెంపుల్, వెంకటేశ్వర స్వామి నామాలు ఉన్నాయి కనిపిస్తుంది కదా. మీకు ఎంతమందికి దేవుడి మీద నమ్మకం ఉందండి?
చూడండి బయట ఈ విధంగా అయితే స్తంభాల దగ్గర. ఇంకా ఇక్కడైతే అండి క్యూ లైన్ ఒకసారి చూడండి. నేను అప్పుడైతే సరిగ్గా క్యూ లైన్ తీయలేదు కదా, దర్శనం అయిపోయిన తర్వాత తీశాను. ఇక్కడ అక్కడ క్యూ లైన్ అంటే ఇటు సైడు ఏదో టోకన్స్ ఇస్తున్నారండి, అంటే ప్రత్యేక దర్శనం అంట దేవుడికి అక్కడ. ఇక్కడ లైన్లో అయితే మామూలుగా. ఇంకా ఇక్కడ చూడండి అక్కడే వాళ్ళు జాంగరి జిలేబీ ఉంటారు కదా, అవి కాలుస్తున్నారండి. మీకు షార్ట్ వీడియోలో పెడతాను నేను మళ్ళీ. ఈ విధంగా అయితే ఫినిష్ చేసుకున్నాము పూజ అయితే. ఇంకా పిల్లలు కొన్ని ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు అయితే వదలరండి, ఏదో వన్ ఆర్ టూ కొనుక్కున్నారు బొమ్మలు. ఈ విధంగా అయితే ఇవి ఎగురుతున్నారు, నేను ఎగురుతా ఉంటుంది పాప. అప్పటికే ఆ పాప ఏం తినలేదు కాబట్టి మేము వద్దనేసాము. ప్రసాదం తినింది ఏగా పోయి అక్కడ నువ్వు వాడినావంటే మళ్ళీ కష్టం అనేసి వద్దు అని చెప్పేసాము. బొమ్మలు మాత్రం కొనుక్కొని ఇంటికైతే బయలుదేరేసామండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో చిన్నపిల్లలు ఆడుకునే కిచెన్ ఐటమ్స్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. చిన్న చిన్న బౌల్స్, ప్లేట్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి, చాలా బాగుండింది. ఇంకా బ్యాంగిల్స్ ఇవి మీకు ఫస్ట్లో చూపించాను అనుకుంటాను. ఇంకా అంతేనండి. ఇక్కడ బొమ్మలు అయితే షాపింగ్ అయితే చేసేసాము. ఇంకా అంతే చాలు పదండి అనేసి ఇంటికైతే బయలుదేరేసామండి. ఇంతకు మేము ఏం కొనుక్కున్నామని చూపించలేదు కదా, బొమ్మలు అయితే మా బాబు తీసుకుని వెళ్తున్నాడు. ఇంకా కొన్ని పాప కావాలి కదా స్కూల్కి ఇలాంటి ఐటమ్స్. ఇంకా చూడండి ఇదన్నీ ట్వంటీ ట్వంటీ పడిందండి నాకైతే, చాలా తక్కువ కాస్ట్ అనిపించింది. అక్కడ ఒక జతే మనకి టెన్ ట్వంటీ అమ్ముతారు, ఇదైతే థర్టీ థర్టీ అనుకుంటా. చాలా బాగున్నాయి కదా. ఇంకా పిల్ల పాపకి క్లిప్స్, రిబ్బన్స్ ఈ విధంగా కొనుక్కున్నాము. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.